సో ఈ కాంబినేషన్ ఉందా లేదా చూడండి. Of course four seven ten five one five nine nine lords combination gives yoga. అది పక్కన పెడితే ఎగ్జాక్ట్గా fourth lord with ninth lord, ఇది మీ మీ జాతకంలో ఉందో లేదో చూసి మీరు కామెంట్స్ పెట్టండి. Fourth lord plus ninth lord, ఇది బ్రహ్మ సరస్వతి కలిసి ఉంటే అద్భుతమైన విద్యాయోగం. And seventh lord first first lord కలిసి ఉంటే శ్రీ మహావిష్ణువు లక్ష్మీ యోగం, అద్భుతమైన ధనయోగం. అదేవిధంగా tenth lord plus fifth lord శివపార్వతులు కలిసి ఉంటే అఖండమైనటువంటి రాజయోగము, అద్భుతమైన పేరు ప్రతిష్టలు, ఈ యోగాలు ఉంటాయి. సో ఇంతవరకు మీరు అనాలిసిస్ చేసుకొని కామెంట్స్ పెట్టండి. లేదు ఇంకొంచెం మీరు డెప్త్లో వెళ్ళాలంటే నేనేం చెప్తానంటే ఈ ఫోర్ సెవెన్ టెన్ లార్డ్లో ఫోర్త్ లార్డ్ నైన్త్ లార్డ్ కలిసి ఉంటే యోగం, అండ్ సెవెంత్ అండ్ ఫస్ట్ యోగం, అండ్ టెన్త్ అండ్ ఫిఫ్త్. ఇవి కాకుండా ఈ ఫోర్ సెవెన్ టెన్ లార్డ్స్ యొక్క రెస్పెక్టివ్ ఆస్పెక్ట్ ఉండాలి. అంటే ఫోర్త్ లార్డ్ ఆస్పెక్ట్ నైన్త్ మీద అంటే బ్రహ్మ సరస్వతిని చూడడం, సెవెంత్ లార్డ్ ఆస్పెక్ట్ ఫస్ట్ మీద అంటే శ్రీ మహావిష్ణువు లక్ష్మి యొక్క స్థానాన్ని చూడడం, అండ్ టెన్త్ లార్డ్ యొక్క ఆస్పెక్ట్ ఫిఫ్త్ అంటే శివుడు పార్వతీదేవి యొక్క హౌస్ని చూడడం. ఈ విధంగా ఆస్పెక్ట్ ఉన్నా కూడా ఒక మంచి యోగం ఫామ్ అవుతుంది. లేదు ఇంకా అద్భుతమైనటువంటి యోగం అంటే ఈ ఫోర్త్ నైన్త్ లార్డ్ కూడా ఒక దగ్గర ఉండి అద్భుతమైన విద్యాయోగాన్ని ఇస్తూ, సెవెంత్ టెన్త్ లార్డ్ కనుక ఒకే ఆధిపత్యం వచ్చి ఆ సెవెంత్ లార్డ్ ఫస్ట్ లార్డ్ని చూడడం, మళ్ళీ టెన్త్ లార్డ్ కూడా ఫిఫ్త్ లార్డ్ని చూడడం, ఈ విధమైన వచ్చినా కూడా ఇది అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. సో వెరీ సింపుల్గా నక్షల్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫోర్త్ లార్డ్ నైన్త్ లార్డ్ ఉంటే అద్భుతమైన విద్యాయోగం, seventh lord plus first lord కలిసి ఉంటే అద్భుతమైన ధనయోగం, and tenth lord plus fifth lord ఉంటే అఖండ రాజయోగం, పేరు ప్రతిష్టలు ఉంటాయి. సో ఈ విధంగా ఉందో లేదో చార్ట్లో చూసుకోండి. ఇది ఏ అఫ్లిక్షన్స్ లేకుండా ఒక కేంద్ర లేదా కోణ స్థానాల్లో ఉంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు, ఉచ్చస్థితిలో ఉంటే ఇంకా మంచిది, స్వక్షేత్రంలో ఉన్న అద్భుతమైన యోగాలను ఇస్తుంది.